అమ్మాయిలు ఎక్కువగా చాక్లెట్లను తినేందుకు ఇష్టపడతారు. అయితే దీని వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు చాక్లెట్లు తినేవారికి నిపుణులు గుడ్ న్యూస్ చెప్పారు. రోజు వీటిని తినడం వలన గుండె జబ్బులు కూడా రాకుండా ఉంటాయట. ఒకటి తింటే చాలు మన శరీరంలో ఎన్నో మార్పులు వస్తాయని అంటున్నారు. అంతకు ముందు చాక్లెట్ల మీద చేసిన పరిశోధనను ఇప్పుడు మరోసారి సమీక్షించిన నిపుణులు శుభవార్తను చెప్పారు. కొన్ని రకాల చాక్లెట్లో ఫ్లేవనాయిడ్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే నల్లగా ఉండే చాక్లెట్లో కోకో ఫ్లేవనాయిడ్లు రక్తం వ్యవస్థపైన ప్రభావం చూపుతుంది. ఇవి ప్రమాదకరమైన బ్లడ్లోని గడ్డలను తొలగించి రక్తనాళాలను క్లీన్ చేస్తాయని, అలాగే శరీరంలో రక్త సరఫరాను మంచిగా చేస్తుందని తెలిపారు. ఫ్లేవనాయిడ్లు చాక్లెట్ల తయారీలో ప్రతి బ్యాచ్కు చేంజ్ అవుతాయి. వీటిని తయారు చేసే వాళ్ళు లేబుల్స్ వివరాలను చాక్లెట్పై వేయాలని ఆయన సూచించారు. మంచి చాక్లెట్ అంటే డెబ్బై శాతం కోకో ఉండాలని, అంటే వాటిలో ఫ్లేవనాయిడ్లు ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. సెంట్రల్ అమెరికాలోని గిరిజనులపై చేసిన పరిశోధనలో వారు తినే ఫుడ్లో కోకో అధికంగా ఉందని, ఇది రక్తనాళాలను పెంచి రక్తపోటు, రక్తం గడ్డగట్టడం, గుండెపోటు, ఇతర గుండె జబ్బులు లేకుండా చేస్తుందని ఆయన వెల్లడించారు. అందువలనే చాక్లెట్లను మన ఫుడ్లో ఒక భాగంగా చేయాలని చెబుతున్నారు. అమెరికాలో చేసిన మరో ప్రయోగం కూడా డార్క్ చాక్లెట్లు కంటి సమస్యలను తగ్గించగలదని వెల్లడించింది.